Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పొట్లకాయ శనగపప్పు కర్రీ. చాలా మందికి పొట్లకాయ స్మెల్ అంటే నచ్చదు. అలా స్మెల్ రాకుండా నేను చెప్పిన పద్ధతిలో కర్రీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. వద్దన్న వాళ్లే లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా కర్రీని ప్రిపేర్ చేయడం కోసం పొట్లకాయను తీసుకోండి. కాస్త లేతగా ఉన్నది తీసుకుంటే కర్రీ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. అలా తీసుకున్న పొట్లకాయను ఇలా ముక్కలుగా తుంచి ప్లేట్లోకి వేసి పెట్టండి. తర్వాత పొట్లకాయ మీద ఉన్న స్మెల్ పోవడం కోసం ఒక బౌల్లో half teaspoon salt, half teaspoon పసుపు వేసి తీసుకోండి. పసుపు సాల్ట్ కలిసేలా బౌల్లో ఒకసారి కలిపి ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని పొట్లకాయల మీద వేస్తూ చేతితో బాగా రఫ్ చేస్తే పొట్లకాయ నీట్గా అయిపోతుంది. ఇలా సాల్ట్ పసుపుతో రఫ్ చేయడం వలన పొట్లకాయ మీద ఉన్న స్మెల్ అంతా పోయి కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇదే విధంగా మీరు తీసుకున్న పొట్లకాయ ముక్కలన్నింటినీ శుభ్రం చేసి పక్కన పెట్టండి. ఇలా రెడీ అయిన పొట్లకాయలను వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడగండి. తర్వాత మీకు నచ్చిన షేప్లో కాస్త చిన్నగా కానీ ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా రౌండ్ ముక్కలుగా కానీ కట్ చేసుకోండి. ఇదే విధంగా పొట్లకాయ మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకుని బౌల్లో సగం కంటే ఎక్కువగా వాటర్ని పోయండి. వాటర్ పోసిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టిన పొట్లకాయ ముక్కలు, హాఫ్ కప్ వాటర్ పోసి కడిగిన శనగపప్పును వేయండి.
ఒక శుభ్రంగా
శనగ మీ ఇష్టాన్ని బట్టి కాస్త తగ్గించి పెంచి వేసుకోవచ్చు.
క్వాంటిటీని
పప్పు వేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి పొట్లకాయలు పప్పు కాస్త మెత్తగా ఉడికేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. పొట్లకాయలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో ఒక చిన్న ముక్కను తీసుకొని పొట్లకాయ ఉడికిందో లేదో టెస్ట్ చేయండి. పొట్లకాయ సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి ఈజీగా ఉడికిపోతుంది. పొట్లకాయతో పాటుగా వేసుకున్న శనగపప్పు కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన పొట్లకాయను శనగపప్పును వాటర్ రాకుండా బౌల్లోకి వేసుకోండి. పొట్లకాయని ఉడికించుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకొని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పు, 4 వెల్లుల్లిని వేసి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. కర్రీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, 3 రెమ్మల కరివేపాకు, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన కారానికి సరిపడా పచ్చిమిర్చి పేస్టును వేసి పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చిమిర్చి పేస్ట్ కాస్త ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పసుపు పోపు కలిసేలా ఒకసారి బాగా కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న పొట్లకాయలు, శనగపప్పును వేసి కారం కలిసేలా కర్రీని ఒకసారి బాగా కలిపి బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. పొట్లకాయ పప్పు ఆల్రెడీ ఉడికింది గనక ఎక్కువగా ఉడికించనవసరం లేదు. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుంది. పొట్లకాయ చక్కగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా సింపుల్గా రెడీ అయ్యే పొట్లకాయ శనగపప్పు కర్రీ రెడీ. పొట్లకాయలో విటమిన్స్ ఎక్కువగా ఉండడం వలన బ్లడ్ షుగర్ని తగ్గించి డైజెషన్ని పెంచుతుంది. అలాగే హెయిర్ గ్రోత్ను కూడా పెంచుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న పొట్లకాయతో టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.